హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు ఏంటక్క మళ్ళీ వీడియో ముందుకు వచ్చేసాం అనుకుంటున్నారా? ఏం లేదండి, ఒక సిస్టర్ అయితే Vovarlock మిషన్ సెకండ్ హ్యాండ్ తీసుకున్నారంట. ఆ సిస్టర్కి అయితే మీ మిషన్ది చూపించండి అక్క ఒకసారి, ఫూట్ అనేది పైకి ఎక్కువగా లేచినట్టుగా వస్తుంది, దాన్ని మీరైతే కొత్త మిషన్ కదా, మీరు ఒకసారి చూపించండి అని చెప్పేసి అన్నారు. అందుకనే ఇంకా వీడియో అయితే షూట్ చేస్తున్నాను, చూపిస్తాను ఆ సిస్టర్కి అయితే. ఖచ్చితంగా మీరు పెట్టే కామెంట్కి నేను రిప్లై అనేది, ఒకవేళ నేను వీడియో రూపంలో చెప్పాలి అనుకుంటే వీడియో రూపంలో చూపిస్తాను, లేదు నేను ఏదైనా రిప్లై ఇవ్వాలి అనుకుంటే కామెంట్స్ రూపంలో అయినా రిప్లై ఇస్తాను, లేదంటే ఇలా అయినా ఇస్తాను. ఆ సిస్టర్ కోసం అయితే ఈరోజు వీడియో షూట్ చేస్తున్నాను. అయితే పెద్దగా షూట్ చేయనులేండి, చిన్నగా షూట్ చేస్తాను. ఎందుకంటే నిన్న నిన్న అడిగారు కాబట్టి ఈరోజు ఈవినింగ్ వరకు, అసలు ఈ రోజు పెడదాం అనుకున్నాను, నాకు ఇప్పుడే గుర్తుకొచ్చింది, అందుకనే ఇంకా ఇప్పుడే షూట్ చేస్తున్నాను, చూపిస్తాను. అయితే గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలి అనుకుంటే చెప్పాను కదండి, కొత్త సబ్స్క్రైబ్ అంటే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని నేను సబ్స్క్రైబ్ చేసుకున్నాను అని చెప్పేసి కామెంట్ అయితే చేయండి. అలాగే మన రెగ్యులర్ చూసే సబ్స్క్రైబర్స్ అయితే లైక్ చేసి కామెంట్ చేయండి, లైక్ నెంబర్ అనేది మెన్షన్ చేయండి. ట్వంటీ అంటే ఇప్పుడు ఏప్రిల్ ట్వంటీ వరకు మనకి టైం అనేది ఉంది. ట్వంటీ వరకు మీరు ప్రతి వీడియోకి లైక్ చేసి లైక్ నెంబర్ అనేది షేర్ చేయండి. నాకైతే నేను అసలు ఎందుకు గివ్ అవే పెట్టాలనుకున్నాను అంటే సిక్స్టీన్త్ వచ్చే బర్త్డే అనమాట, సిక్స్టీన్త్ ఏప్రిల్ సిక్స్టీన్త్. యాక్చువల్గా అయితే ఏప్రిల్ సిక్స్టీన్త్ రోజు చెప్దాం అనుకున్నాను, గివ్ అవే అంటే గిఫ్ట్ ఇద్దాం అనుకున్నాను, కానీ ఇంకా ట్వంటీ వరకు అయితే దాన్ని ఎక్స్టెండ్ చేశాను. ఏప్రిల్ ట్వంటీ తర్వాత twenty one or twenty two లోపు ఆ టూ డేస్లో నేనైతే లక్కీ డ్రా తీసేసి ఫస్ట్ విన్నర్కి ఒక ఫుల్ సారీ, తర్వాత టూ ఇంకొక సెకండ్ విన్నర్కి ఏమో టూ కట్ సారీస్ అయితే పంపిస్తాను. తర్వాత కూడా కంటిన్యూ అవుతుంది మళ్ళీ మన గివ్ అవేస్ అనేది, డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేద్దాము ఇప్పటి నుండి అయితే. అయితే అదే కొంచెం ఎక్స్ప్లెయిన్ చేద్దాం అని చెప్పేసి చేశాను అనమాట. తప్పకుండా మీరు లైక్ చేసి లైక్ నెంబర్ అనేది షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నేను సబ్స్క్రైబ్ చేసుకున్నాను అని చెప్పేసి కమెంట్స్లో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలానే మీరు అందరు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను కూడా ఇంకా మంచి మంచిగా ప్లాన్ చేసుకుంటూ ఉంటాను గివ్ అవేలు అయితే. ఓకేనా, ఇది ఇద్దరితోనే ఆగిపోకుండా ఇంకా ముందు ముందుకు ఇంకా మంచి మంచి గివ్ అవేలు కూడా చేద్దామని అనుకుంటున్నాను. ఓకేనా, తప్పకుండా సపోర్ట్ చేస్తారు కదా. అయితే ఇప్పుడైతే సిస్టర్ అయితే చూపిస్తాను నేను. మన Vovarlock మిషన్ ఉంది కదా, Vovarlock మిషన్ ఫూట్ చూపించమన్నారు. అంటే వాళ్ళు వచ్చి సెకండ్ హ్యాండ్ మిషన్ అంట, అది కొంచెం పైకి ఎక్కువగా లేసిందాక, మరి మీ మిషన్కి ఆ ఫూట్ అనేది ఎలా ఉంది అనేది చూపించండి ఒకసారి వీడియోలో క్లియర్గా అన్నారు. అయితే వీడియోలో చూపిస్తే ఏంటంటే వేరే వాళ్ళకి కూడా ఎవరికైనా యూజ్ అవుతుంది కదా, అలాంటి ప్రాబ్లం ఎవరికైనా ఉన్నా కూడా అని చెప్పేసి చూపిస్తున్నాను. ఆ సిస్టర్ మిషన్ ఎలా ఉందనేది నాకు తెలియదు, నా మిషన్ ఎలా ఉందనేది మాత్రం వీడియోలో చూపిస్తాను. ఓకేనా, చూ ఇదిగోండి మిషన్కి వచ్చేసి ఇలా ఉంటుంది. అయితే ఆల్రెడీ మనం మిషన్ తీసుకున్నప్పుడే చూపించాను కదా. ఇది వచ్చేసి నేను తీసుకుంది జూకి మిషన్. ఇదిగోండి నేను వచ్చేసి జూకి. ఇదైతే టేబుల్ అనమాట. టేబుల్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. ఇదిగోండి నేను దీనిపైన సారీస్ అవి పెట్టేసాను. ఇక్కడ నుండి ఇక్కడ వరకు ప్లెయిన్ గా ఉంటుందండి. మనం బ్లౌజెస్ అట్లాంటివి ఏమైనా కట్ చేసుకోవచ్చు. తర్వాత ఇదిగోండి దీనిపైన అయితే ఇలా సారీస్ అయితే పెట్టాను అనమాట. టేబుల్ మనకి మిషన్ కి, మన నార్మల్ మిషన్ అనుకోండి మిడిల్లో వస్తుంది, ఓకేనా. ఈ మిడిల్లో వస్తుంది మనకి స్టాండ్ అనేది. కానీ దీనికి ఏంటంటే ఒక సైడ్కి వస్తుంది అనమాట. ఇది చిన్నగా ఉంటుంది హెడ్ అయితే ఇలా వస్తుంది. ఇలా డస్ట్ కూడా క్లీన్ చేసేసుకోవచ్చు మనకి దీంతో. చాలాసార్లు మీకు చూపించాను ఆల్రెడీ, మిషన్ తీసుకున్న తర్వాత కూడా చూపించానండి. ఇదిగోండి. అయితే ఈ సిస్టర్ ఈ ఫుడ్ గురించి అయితే అడిగారు అనమాట. ఇలా పైకి ఇది చూడండి, ఇప్పుడు ఆల్రెడీ కిందికి ఉందన్నమాట దీన్ని. ఇది మనం ఇక్కడ ఒకటి ఇలా ఉంటది పైన, అంటే ఇక్కడ బ్యాక్ సైడ్ దీన్ని ఇలా పైకి లేపితే చూడండి, ఇలా ఇలా పైకి అనాలి, ఇట్లా కిందికి. ఇప్పుడు నేను పైకి లేపినప్పుడు చూడండి ఇక్కడ ఫూట్ అనేది చూడండి సిస్టర్, చూసారా? పైకి ఇంతే గ్యాప్ ఉంటుంది. చూసారా చూసారా మీకు దూరం నుండి చూపిస్తా. ఇదిగోండి వేలు కూడా పట్టదు. ఇంకా కనిపిస్తుందా? ఇలా ఒకసారి మళ్ళీ కిందికి అంటాను చూడండి, అలా మళ్ళీ పైకి లేపుతాను, అలా మళ్ళీ కిందికి, పైకి కిందికి. చూసారా? ఇంతే ఉంటుంది మనకి గ్యాప్ అనేది ఎక్కువ ఉండదు. లావుగా ఉండేటివి అయితే అసలు పట్టవండి దీనికి, చిన్నగానే ఉంటుంది. సరే ఇలా ఈ బ్యాక్ సైడ్ ఇది పైకి అన్నాను కదా, ఈ కిందికంటే అయిపోతుంది చూడండి. అంతే, పైకి మీకు దగ్గర నుండి చూపిస్తాను. ఇలా ఇంతే, ఇంతే పైకి లేస్తుంది. సిస్టర్ చూపిమన్నారు కాబట్టి చూపిస్తున్నాను, ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి. మనం దీనికి ఆయిల్ అనేది కూడా ఇదిగోండి ఇక్కడ ఇక్కడ ఆయిల్ అని రాసిందా, ఈ హోల్లో వేసుకోవాలి ఆయిల్. తర్వాత ఇక్కడ ఒక ఆయిల్ అని రాసిందా, ఈ హోల్లో వేసుకోవాలి అంతే. మిగతా ఎక్కడ కూడా ఆయిల్ అనేది వేసుకోకూడదు, ఓకేనా. నాది కొత్త మిషన్, సెకండ్ హ్యాండ్ కూడా బాగానే పనిచేస్తాయి కొన్ని లేండి. మనం ఇది ఎక్కువ యూజ్ చేయం కాబట్టి సెకండ్ అయినా పర్లేదు. కానీ నేనేంటంటే ఎప్పటికీ రిపేర్స్ అనేది రావద్దని చెప్పేసి కొత్త మిషన్ తీసుకున్నాను షాప్ స్టార్ట్ చేసేటప్పుడు. అంటే స్టార్ట్ చేయకముందే తీసుకున్నానండి. ఇది జూకి మిషన్ నాది. నాది వచ్చేసి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయిందండి కొత్తది టేబుల్తో సహా. కొంతమంది ఏంటంటే ఇది ఇది ఒక గడ్డ తీసుకొని ఒక చిన్న చెక్క ఉంటుంది అనమాట, ఆ చెక్కకు ఫిట్ చేసి ఇస్తారు. ఆ చెక్కకు ఫిట్ చేసి ఇచ్చింది ఏంటంటే మోటార్ ఖచ్చితంగా పెట్టుకోవాలి దానికి. దీనికి మోటార్ నార్మల్గా మనము ఇలా మన నార్మల్ మిషన్ తొక్కినట్టు తొక్కేసుకోవచ్చు. ఓకేనా? దీనికి మోటారు కరెంట్ అవసరం లేదు. మనం ఇది ఎక్కువ యూజ్ చేయం కాబట్టి నార్మల్గా తొక్కినా సరిపోతుంది. ఇప్పుడు మనము ఇది తీసుకొని అంటే కొంతమందికి ప్లేస్ సరిపోక అట్లా తీసుకుంటూ ఉంటారు, కానీ దాన్ని మోటార్ యూజ్ చేయాలి. దీనికి మోటార్ అవసరం లేదు, మనం మొత్తం సెట్ తీసుకున్నాం కాబట్టి. ఆ మోటార్ తీసుకుంటే ఇగో ఇది ఇది ఒక గడ్డ ఉండి ఒక చిన్న పీట లాగా ఉంటుంది అంతే, బల్ల చిన్నది, దీనంత కొంచెం ఇంత ఇంత గ్యాప్తో ఉంటుంది. దానికి ఫిట్ చేసి ఇచ్చి మోటార్ ఇస్తారు. అంటే మోటార్ కూడా ఫ్రీగా ఏం కాదు, దానికి మళ్ళీ ఎక్స్ట్రా కాస్ట్. అదే మనకి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పెడితే ఈజీగా మనకి మొత్తం టేబులే వస్తుంది ఇక. మళ్ళీ దాంతో పెద్ద రిస్క్ అనమాట, అంటే మోటార్ పెట్టడము తొక్కడం అదంతా. ఇదైతే మనం ఇష్టం ఎప్పుడైనా తొక్కేసుకోవచ్చు. ఇది ఎక్కువ యూజ్ చేయం కాబట్టి ఇట్లా తీసుకుంటే బెస్ట్, కరెంటుతో యూజ్ అవ్వకుండా. ఓకే, నేనైతే ఇలా తీసుకున్నాను. సిస్టర్ మీకు మీరు చూసారా ఒకసారి చూడండి, చూడని వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా మీకు తెలుస్తుంది. ఓకేనా? ఓకే, మరి చూసారు కదా, అదే పూట ఎలా ఉందనేది చూపించాను. అర్థమైందా లేదా చెప్పండి సిస్టర్, లేదంటే మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ షార్ట్ వీడియోలో చూపిస్తాను. ఓకేనా? చూసి మీ మిషన్ కూడా ఒకవేళ అలానే ఉందా లేదా చెప్పండి. లేదు అంటే నాకు ఇన్స్టాగ్రామ్కి అయితే మెసేజ్ చేయండి. ఒకసారి మీ మిషన్ది ఫోటో కానీ వీడియో కానీ చిన్న తీసి నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, నేను చూస్తాను. మన ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి పద్మరాజు ఉంటుంది, ఒకసారి చూడండి. లేదంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను ఇన్స్టాది, ఒకసారి ఫాలో చేయండి. ఓకేనా? ఖచ్చితంగా దాని పెద్ద యూజ్ ఉంటుంది కాబట్టి సెకండ్ హ్యాండ్ తీసుకోవచ్చు. కానీ ఏంటంటే ఎప్పటికీ రిపేర్స్ అట్లాంటివి రాకూడదు అంటే కొత్తది తీసుకోవాలి. ఈ మిషన్ ఏంటంటే మనకి రిపేర్ వస్తే మన మన వల్ల అయితే కాదు చేయడానికి, అసలు థ్రెడ్ పెట్టడమే కష్టం అనమాట, చాలా రిస్క్ అవుతుంది, చాలా ఒక హాఫ్ అన్ అవర్ అయినా పట్టింది. కానీ నాకైతే తొందరనే పెట్టేస్తాను, అలవాటు అయితే తొందరనే వచ్చేస్తుంది, ఒక ఫైవ్ మినిట్స్లో పెట్టేసేయచ్చు. ఓకేనా? వీడియో వస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ మరి.